తింటే గాజులు తినాలి వింటే భారతం వినాలి నమస్తే ఫ్రెండ్స్ మహాభారతం ఇరవై మూడో ఎపిసోడ్కి స్వాగతం పాండవులకి అర్ధరాజు ఇంద్ర ప్రస్థానం వీడియో చాలా బాగుంటుంది ఫస్ట్ ఒక లైక్ కొట్టండి ఓకే అయితే ద్రౌపది స్వయంవరంలో అర్జునుడు ద్రౌపదిని గెలుచుకొని వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకెళ్తారు అమ్మ పంచుకోమంటుంది ఐదుగురు భర్తలు తర్వాత ద్రౌపది మహారాజు దగ్గరికి వస్తారు కదా ఆ ద్రుపదుడు ఐదుగురు అల్లుళ్ళు చూసి పొంగిపోతారు ద్రుపదుడు ఎలాంటి అంటే బోళాశ అంటే ఆనందం అన్ని రాజ్యాలకి యుదు రాజ్యాలకి చెప్పి మా అల్లులు రా ఐదుగురు అల్లులు రా అని అటు సైడ్ కాంబోజ్ రజాలో బాబో నాకు ఐదుగురు అల్లుళ్ళు తోపులు తోపులు అనేసి తర్వాత ద్రుపదుడు కొడుకు ఏది పాంచాలి అన్న అయినా దుష్టజన్యుడు మా బాంబరుదులం బావలు మామూలుగా లేరు ఐదుగురు బావలు రా నాకు ఐదుగురు బావలు మా తోపు దమ్ముంటా అప్పు పాండవులు అర్జునుడు ధర్మరాజు భీముడు అబ్బా వాళ్ళ బావల కోసం గొప్పగా అల్లు కోసం గొప్పగా గొప్ప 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 అబ్బా మర్యాదలు పాండవులు మరి చెప్తారు కదా మరి వీళ్ళు అనేసి ఏ రోజు ద్రౌపదుడు రోజుకొక బహుమతులు రోజుకొక నగలు నట్రాలు వంద గుర్రాలు వెయ్యేసి గుర్రాలు పనివాళ్ళు అవ్వో రాచ మర్యాదలు అంటే నాకు తెలిసి గో ద్రౌపదుడి గోదావరుడు అయ్యి ఉంటారు అక్కడ గోదావరలు ఎంత మర్యాదలు చేస్తారో అంతకు వంద రెట్లు రోజూ పంచభక్ష పర్వణాలే రోజూ బంగారం నగలే రోజూ ఏ ప్రతి రావడం అల్లుడు మాల్యుడు మాల్యుడు అరిగినోడికి అరగనోడికి నాలుడు నాలుడు అల్లుళ్ళు ఐదు ఒక అల్లుడు ఉంటేనే గొప్ప ఐదుగురు పండగ అందులోనే వేద వ్యాస చెప్పాడు పూర్వజన్మ అని ఆ పూర్వజన్మ అనేది మీకు ఇప్పుడు నేను చెప్తాను ఓకే అసలు ద్రౌపదికి మూడు జన్మల కథ ఉంది మూడు జన్మల కథ చెప్తే ఇక్కడ తెల్లరైపోతుంది కాబట్టి ఫస్ట్ జన్మ నుంచి చెప్పను రెండో జన్మ గురించి చెప్పను లాస్ట్ జన్మ గురించి చెప్తాను సో తను కాశీరాజు కుమార్తెగా పుడతది కాశీరాజ్ కుమార్తెగా పుట్టి చాలా అందంగానే పుడతుంది కాకపోతే పెళ్ళి అవ్వదు పెళ్ళి అవ్వక ముదురుదైపోతుంది ముదురుదైపోతే ఊళ్ళో అందరూ దెప్పుతుంటే ఇంకెలా కాదని చెప్పి శివుడికి ప్రార్థిస్తుంది శివుడికి ప్రార్థిస్తే ప్రార్థించి ప్రార్థించి ముసిలిది అయిపోయి సన్నమైపోయి ఇంకా చచ్చిపోతున్న టైంకి శివుడు ప్రతీక్షిస్తాడు శివుడిని చూసి శివ పతి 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 అని చెప్పి చచ్చిపోతాడు ఐదు సార్లు పతి అని చచ్చిపోతే శివుడు తటేస్తాన్ని మాయమైపోతాడు కథాస్త మాయమైపోతే బతుకుంటే ఐదుగురు భర్తలు వస్తారు మరి చచ్చిపోయింది కదా ఆ తర్వాత జన్మ ద్రౌపదికి అగ్నిహోత్రంలోంచి పుట్టినప్పుడు ఆ జన్మలో ఆ ఫలితం వస్తుంది ఆ జన్మలోనే ఈ పంచ పాండవులు ఇప్పుడు మీకు అర్థమైందా మీకు అర్థమైందా అది కథ సో ఇది కథ కాబట్టి అలా ముందుకెళ్తుంటుంది బాగుంటుంది సో ఇది హస్తనులో దుర్యోధనుడికి తెలిసిపోతుంది మొగుడు సచిన ముండలాగా ఒకటే ఏడుపులు ఆనందంగా ఉన్నారట దుర్యోధనుడు ప్రపంచంలో ఎవడ బాగున్నా వారవలేడు కుళ్ళు కుతంత్రాలతో ఉంటాడు ఎప్పుడు కుళ్ళు కుతంత్రాలు మోసా దగ్గ దీనికి తోడు శకునుమా మావా మామ వాళ్ళు బాగున్నారట ఆనందంగా ఉన్నారట పంచభక్ష పర్వాలేదట దానికి తోడు దృపదుడు అంటే కర్ణు మా శకునుమామ అంటారు అల్లుడా దుర్యోధన జాగ్రత్తగా విను ఇప్పుడు పాండవులు చచ్చిపోయిన వాళ్ళు బతుకు వస్తున్నారు అదే కదా మామ నా రాజ్యాన్ని మళ్ళీ బొక్క పెడతారు అంటే బాధపడక జాగ్రత్తగా విని మామ చెప్పింది పంచ పాండవులకి ఇప్పుడు ద్రుపద పాంచాల దేశం తోడయింది పాంచాల దేశంతో పాటు ద్రుపదుడు తోడయ్యాడు ద్రుపదుడితో పాటు శ్రీకృష్ణుడు బలరాముడు తోడయ్యాడు శ్రీకృష్ణుడు బలరాముడితో పాటు కాంబోజ దేశాలు ఆ పక్కనున్న రాజ్యాలు తోడయ్యాయి అంతకు మించి పాండవుల కన్నా శక్తివంతమైన వాళ్ళ బామ్మర్ది వాళ్ళ బావైన దుష్టజన్యుడు అగ్నిహోత్రుల నుంచి పుట్టాడు వాడు చాలా తోపు మాలీళ్ళందరూ మన మీదకి దండయాత్రకు వచ్చారంటే మన పని మఠాష్ అవుతుంది సో వాళ్ళతో యుద్ధం చెయ్యకుండానే వాళ్ళని మళ్ళీ పిలిచి వాళ్ళకి అర్ధరాజ్యం ఇచ్చి ఇక్కడ దగ్గరుండి వాళ్ళని చంపియాలి వాళ్ళందరూ కలిసిపోతే మనకే ప్రాబ్లం వస్తుంది మేలుకో దుర్యోధన మేలుకో అని చెప్పి చెవులోని అన్నీ చెప్తారు అన్నీ చెప్పి అంటారు గుర్తుపెట్టుకో బావ మరుదు ఎప్పుడు బావల బతుకు కొడుతారు వాడు వీళ్ళకి చెప్తారు నీ మీద దండయాత్ర చెయ్యమని అది ఖచ్చితంగా జరుగుతుంది వాళ్ళ దండయాత్ర చేయకముందే నువ్వు మేలుకో వెళ్ళి నేను చెప్పింది చెయ్యి అని చెప్పి చెవులు అన్నీ చెప్పేస్తారు ఏం చెయ్యాలో అర్థమైపోయింది శేఖర్ మామ ప్లాన్ వచ్చింది దుర్యోధనుడు వాళ్ళ నా దగ్గరికి వెళ్తారు చెప్పడానికి ఈ మొత్తం ఏం ప్లాన్ ఉందో అని చెయ్యి వెళ్తే తెల్ల వెళ్తే విధుడు దేవుడితో అలా సోది కొబర్లు చెప్తూ ఉంటారు వెళ్ళంటారు నాన్న ఎప్పుడు చూడ విధుడు ముసులు అలా సొల్లు అలా కబుర్లు చెప్తూనే ఉంటావు నీకు ఇంకో పని లేదు అమ్మతో ఉండవు ఈ దేవుడితోనే ఉంటావు తెల్లారులు అంటే అంటారు నాయనా దేవుడు తమ్ముడు అన్ని మంచి మాటలు చెప్తారా మనం మంచిగా ఉంటాంరా ధృతరాష్ట్రుడు ధృతరాష్ట్రం దొంగనా కొడు దుర్యోధుడు అంతే ఈ దేవుడు ఎప్పుడు మంచి చెప్తూనే ఉంటాడు వింటాడు ఈ చెబుతాను గుడ్డోడు కదా వింటాడు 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 వాళ్ళ కొడుకు వచ్చి ఏదైనా చెప్పారంటే గంగిరదులో మళ్ళీ చెడు వైపే బయలుదేరతారు కుక్కతో ఒక వంక మార్చలేం దుర్యోధుని బుద్ధి నాన్న నువ్వు నాకు కొంచెం సమయం ఇస్తే ఆ విధుదేవుని పంపిస్తే నేను చెప్పాలనుకున్నాను చెప్తానంటే విదురుదేవుని అడుగుతారు కొంచెం మహాస ఆయన ఆడేదో మనసులో మాట అంటే వెళ్ళిపోతారు వెళ్ళిపోతే ఇదిగో జాగ్రత్తగా విను మంచి మాటలు చెప్తున్నాను పాండవులకి బతికే ఉన్నారు అబ్బా శుభవార్త చెప్పావురా అంటారు పాండవులు స్వయంవరలో ద్రౌపదిని పాంచాల రాజ్యాన్ని గెలుచుకున్నారు అబ్బా శుభవార్త చెప్పావురా ఇది మనసులో మాట కాదు పక్కన విదురుదేవుడు అక్క అక్కడే ఉన్నారని చెప్పి వాళ్ళకి ఆ విదురుదేవుని నిలిపాయాక ఇప్పుడు చెప్తాడు అసలు సుసులైంది నాన్న నా దగ్గర ఒక అద్భుతమైన ప్లాన్ ఉంది జాగ్రత్తగా విను అంటే చెప్పు విదురుదేవుని నిలిపాడు చెప్పు ఇప్పుడు చెప్పురా అంటారు ఇదిగో పాండవులు బతుకున్నారు వాళ్ళు వస్తే రాజ్యంలో సగభాగం ఇవ్వాలి రాజ్యాన్ని వాళ్ళకి అవ అప్ప చెప్పాలి వాళ్ళ దగ్గర మేము బానిసలుగా ఉండాలి అది అసంభవం ఓన్లీ ఒకే ఒక రెండు ఆప్షన్లు ఉన్నాయి మనకి వాళ్ళతో యుద్ధం చెయ్యాలి వాళ్ళతో యుద్ధం ఎందుకు చెయ్యాలి అంటే వాళ్ళు పంచపాండవులతో పాటు దుష్టర్జనుడితో పాటు పాంచాల రాజు దృపదృజుడితో పాటు పక్కన శ్రీకృష్ణుడు బలరాముడు యంశ రాజులు కాంబోజ రాజులు మొత్తం అందరూ రాజులు కలిసిపోయాక మన మీదకి దండయాత్రకు వస్తే మనం అవుట్ అయిపోతాం వాళ్ళ దండయాత్ర వచ్చేక ముందే మనం కర్ణుడిని తీసుకొని మన తాత మన తాత ఎవరి సైడ్ ఉంటే విజయం వాళ్ళది గుర్తుపెట్టుకో తాత కర్ణుడు ద్రోణుడు వచ్చారంటే వారు వాళ్ళు వన్ సైడ్ అయిపోతుంది మనం తాతను పెట్టుకొని వెళ్దాం యుద్ధానికి నువ్వేమంటావు లేదు యుద్ధం వద్దు వాళ్ళని ఇంకా కుతంత్రాలతో చంపుదామంటే పిలిచి ఆ పాడు పేరుపైన బంగ్లాలు గట్టా ఉన్నాయి కదా పాడు పేరుపైన బంజరు భూములు అవన్నీ అటు సైడ్ వాళ్ళు ఆ పనికిరాని భూములన్నీ వాళ్ళకి అర్ధరాజ్యం కింద ఇచ్చేసి వాళ్ళని నుండి చంపడం ఈ రెండిట్లో ఏది చేద్దామంటే ఎందుకైనా బెస్ట్ మీ తాతను ఇల్లు అడుగు అని చెప్పేసి ఆ దుర్యోధనుడును మన ధృతరాష్ట్రుడు భీష్ముడి దగ్గరికి వెళ్తారు భీష్ముల వారికి ప్రణామాలు తాతగారికి ప్రణామాలు ఇద్దరు నామా పెట్టి పాండవుల మీదగా యుద్ధంకి వెళ్తున్నాము అని అంటే భీష్ముడు పిచ్చి ఏమైనా ఉందా నీకు పాండవులు వాళ్ళు ఏం చేశారని యుద్ధం చేయడానికి వాళ్ళు ఏమైనా చేస్తే చేయడానికి పాపం సత్య బతికారు పాంచాల రాజ్యం వచ్చింది ద్రౌపది ఉంది అక్కడ అక్కడ అర్జునుడు ఉన్నాడు అర్జున్ ఎదిరించి నిలగలవా ఎవరైనా నువ్వులో అంటే కర్ణుడు పక్క నుంచి అంటే ఎందుకు లేదు నా అస్త్రశాస్త్రాలు నీ సంగతి తెలియదు అంటే ఆ చూసావు లేదు గొప్ప ద్రౌపది సవరణ స్వయంవరం నువ్వు ఎంత పీకినావో మేము చూసాము నీ శక్తి సామర్థ్యాలు చూసావు నువ్వు వాళ్ళకో ఇదిగో నీకు చెప్తున్నాను ఈ యదవని అంటే కర్ణుని చూపించి వీణ్ణి ఆ శకుని మామని నువ్వు నమ్ముకుంటూ పోతావు పనికి రాకుండా పోతావు వాళ్ళ మాటలు వినక దేనికోసం యుద్ధం చేస్తావు ఏ ధృతరాష్ట్రుడా నీకు చెప్తున్నాను వాళ్ళు ఎవరు శత్రువులు కాదు నీ తమ్ముడు పిల్లలు పాండు పాండురాజు కుమారులు గారి దగ్గరుండి అర్ధరాజ్యం ఇవ్వకుండా పోక యుద్ధం చేస్తాను కొత్తిమీర కట్ట రెండు పెద్దోడు కాబట్టి రెండు తగిలిస్తారు తప్పు చేస్తున్న తిడతారు తిట్టి ఓదారుస్తారు ఓదార్చగానే చెప్పగానే ఓకే అర్ధరాజ్యం ఇవ్వడానికి అంగీకరిస్తారు అంగీకరించాక తబుడు పంపిస్తారు ఆస్తిని అర్ధరాజ్యం ఎందుకు కదా పుల్లు రాజ్యం ఎందుకు ఇవ్వకూడదు అంటే ఇప్పుడు చచ్చిపోయారు అని చెప్పి దుర్యోధనుడికి కౌరవులకిని పట్టాభిషేకం చేసేసి ఆస్తులు అంతా పెంపకాలు చేసేసారు ఇప్పుడు వాళ్ళు బతుకున్నారు కాబట్టి సగం వాళ్ళకి సగం వీళ్ళకి వెళ్తుంది రూల్ ప్రకారం అది రూలు అది బాగా వర్కౌట్ అయింది అయితే అర్ధరాజ్యం ఇస్తాము అని చెప్పి ఆహ్వానం పంపిస్తారు ఎక్కడికి పాంచాల రాజ్యానికి పోన్లే ధృత మారిపోయారు అర్ధరాజ్యం ఇస్తారంటున్నారు అఫీషియల్గా అని చెప్పి వీళ్ళందరూ సంబరపడతారు సంబరపడతారు పిల్ల వచ్చిన వేళ గొడ్డు వచ్చిన వేళ వేళ విశేషం ద్రౌపది వచ్చింది మనకు అర్ధరాజ్యం వచ్చిందని చెప్పి ఆనందిస్తారు ఆ వేళ విశేషం అంతానా అని చెప్పి అయితే ఇంకా పాంచాల రాజుకి ద్రౌపదుడికి బావి బావి చెప్పేసి చెప్తే మరి ద్రౌపదుడు అత అదైతే పుట్టి పుట్టింటి నుంచి ఖాళీ చేతులతో పంపిస్తారట ఇంకా ఓ వంద కొన్ని పదివేల మంది జనం ఓ సైన్యం రథాలు పిండి వంటలు సారీ సారీ బంగారాలు వజ్రాలు ఆస్తి అంతా పట్టేస్తారు ఎందుకంటే ద్రౌపదుడికి కూతురు ఉంది ఏది సెకండ్ చూడు పిన్నమ్మ ఆరునాడుగా పుట్టిన ముగోడు కదా అచ్చట ముచ్చట తేరలేదు కొడుకు దుష్టజన్యుడు లేక లేక ద్రౌపది అందుకే ద్రౌపది అంటే ప్రేమ అసలు అసలు ఆనందానికి ద్రౌపదికి అద్దులేవు అల్లుడో అల్లుడు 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 అల్లుడో అల్లుడు డాన్సులే డ్యాన్సులే పండగలు రోజును ఇంకా అందరికి సారిచ్చి పంపిస్తారు పంపిస్తున్నప్పుడు కుంతీదేవికి ఒక డౌట్ వస్తుంది వేదవ్యాసం నడుతుంది దగ్గరికి వెళ్ళి వేదవ్యాస మహర్షి గారు నాకు ఒక సందేహం కలిగింది ద్రౌపది చూస్తే అందగత్తే తన మించిన అందం ఈ విశ్వంలో లేదు ఆ కళ్ళు చూస్తేనే చాలు మైకం వస్తుంది మరి అంత అంధగత కోసం ఈ ఐదుగురు పంచపాండు కొట్టుకొని రేపు ఏదైనా జరుగుతుందేమో అంటే వాళ్ళందరినీ పిలిచి నాయనలారా మీరు రండి మీకు అందరికీ కూర్చోబెట్టి ఒక కథ చెప్తారు పూర్వం ఇద్దరు రాక్షసులు అన్యోన్యంగా ఉండేవారు అన్నదమ్ములు వాళ్ళకి బ్రహ్మదేవుడు వరవి ఇచ్చారు చావు లేకుండా వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే తప్ప వాళ్ళకి చావు లేని వరం ఇచ్చారు ఏ అస్త్రం కూడా అస్త్రం ఏమీ చేయలేదని వరం ఇచ్చారు కానీ వాళ్ళ రాక్షసులు వాళ్ళ ప్రజలను హింసిస్తున్నారని తెలిసి బ్రహ్మదేవుడు ప్రపంచంలోనే అద్భుతమైన తిలోతమును సృష్టించి తిలోతమును పంపిస్తారు తిలోతమ వాళ్ళని ప్రేమలో పడేస్తుంది తర్వాత తిలోతమ ఇద్దరిలో మిమ్మల్ని ఒక్కరినే చేసుకుంటాను బలవంతున్నే చేసుకుంటాను అనగానే వీళ్ళ బల ప్రదర్శనకు దిగి అన్న అన్యోన్యంగా ఉన్న అన్నదమ్ముల రాక్షసులు బల ప్రదర్శనకు దిగి కొట్టుకొని వస్తారు అంటే బలప్రదర్శనే కుస్తీలు ఎలాగెలాగెలాగా కానీ వాళ్ళు ఆ ఫైటింగ్లోనే ఇద్దరు కొట్టేసుకొని చచ్చిపోతారు ఒక అందగత్తి కోసం ఇద్దరు అన్యోన్యమైన అన్నదమ్ముల రాక్షసులు కొట్టుకొని చచ్చారు మరి అంతకు మించిన అందం మన ద్రౌపది దేవిది శివుడు ఇది మన మన జరిగితే ఇది అలా జరగకుండా ఉండాలి అంటే పాంచాలి ధర్మంగా ఐదుగురికి భర్త భార్య కాబట్టి పూర్వ జన్మ జన్మ ఇది ఇది కాబట్టి శివుడు వరం కాబట్టి ఫస్ట్ ధర్మరాజు పెద్దవాడు కాబట్టి ధర్మరాజుకి భార్యగా ఒక సంవత్సరం మిగతా నలుగురు పాంచాలని గౌరవంగా చూడాలి వదిన అయితే వదిన వదిన కిందే చూడాలి ఈ ఈ ఈ ఒక్క సంవత్సరం ఈ నలుగురు పాంచాలు ఏకాంతంగా ఉన్న సమయంలో చూడకూడదు వెళ్ళకూడదు ఒక వెళితే ఎవరు చూస్తే వెళితే వాళ్ళకి ఒక్క సంవత్సరం అరణ్యవాసం అనే కండిషన్ పెడతారు ఆ సంవత్సరం ముగిసాక భీముడు భీముడి దగ్గర ఒక సంవత్సరం ఆ తర్వాత అర్జునుడు అలాగా ఐదుగురు దగ్గర ఒక్కొక్క సంవత్సరం ఉంటారు ఈ ఈ ఒక్కొక్క సంవత్సరం ఏకాంతంగా డిస్టర్బ్ చేయకూడదు ఈ అంగీకరణతోనే హ్యాపీగా మీరు ఉండండి అందుకే పాంచాలి పంచభర్తుగా పతివ్రత అని అంటారు ఓకే అదంతా మీకు తర్వాత తర్వాత చెప్తూ ఉంటారు బాగుంటుంది ఆ కండిషన్కి ఒక అందరూ హస్తనికి బయలుదేరతారు మొత్తం పాంచాలని ఐదుగురు వాళ్ళు ఇచ్చిన సారి అన్నీ గుర్రాలు సేనాలని అనుకుని వెళ్తే ఓ పాండవులు అందరూ వస్తున్నారు ఓహో అని ఆ స్థితిలో సంబరాలు ప్రజలు చచ్చిపోయి బతికొచ్చారు కదా సంబరాలు కోడలు వస్తుంది ఊ మామూలుగా లేదు మొత్తం కోడల పిల్లకి ధృతరాష్ట్రుడు లాంఛనాలు అన్నీ ఉంటాయి కదా సాంప్రదాయంగా అన్నీ చేస్తారు అన్నీ చేస్తే వీళ్ళందరూ వెళ్ళి ఆశీర్వాదం తీసుకుని ధృతరాష్డు గాంధార దగ్గర తీసుకొని అమ్మ నీకు నువ్వు తాతయ్య అయిపోయి దృ తా పెదనాన్న అని చెప్తాడు భీముడు ఎలా నాన్న అంటే నేను హెడమ్మని పెళ్ళి చేసుకున్నాను నాకు కొడుకు పుట్టాడు కొడుకుపోయాడు గత ఎప్పుడో వస్తాడు చూపిస్తాను అడవుల్లో ఉన్నాడు ఇప్పుడు అమ్మాయిలు మంత్రాలు ఉన్నాయి నువ్వు తాతవైపోయి అమ్మో నేను తాతనైపోయానని ఆ ధృతరాష్టుడు గాంధారి పొంగిపోతుంది అమ్మ రండి అంటారు అందరికి ఇచ్చాక సభ పెట్టి అంటారు నాన్న ధర్మరాజా ధర్మం తెలిసిన వాడివి అందరూ చనిపోయారేమో అనుకొని దుర్యోధనికి పట్టాభిషేకం చేసి కౌరవులకి రాజ్యాన్ని అప్పజెప్పాము మీరు మళ్ళీ బతికొచ్చారు కాబట్టి న్యాయంగా నీ రాజ్యాన్ని మీకు ఇవ్వాలి అలాగని వీళ్ళని అన్యాయం చేయకూడదు వీళ్ళు రాజులే మీరు రాజులే అందుకు ఇక్కడ పాండవులకి సగభాగం కౌరవులకి సగభాగం ఇస్తాము కౌరవులకి ఆ ఉంటున్నారు కాబట్టి ప్రజెంట్ పరిపాలన చూసుకుంటున్నారు కాబట్టి ప్రజలు బాగున్నారు కాబట్టి ఆ హస్తిన వీళ్ళకి మన తాతల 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 కాలం నాటి పూర్వ సంపద దేవగిరి భూములు దేవరత్నం భూములు మీకు ఇస్తాము మీరు వెళ్ళి అక్కడ పరిపాలించుకోండి రాజ్యంతో మీ సేనలతోని అంటే అలాగే అని చెప్పి మంచి ముహూర్తం చూసుకుని అందరూ బయలుదేరుతారు పరివారం అంతా ప్రజలంతా అక్కడ బయలుదేరితే దేవగిరి రత్నం దేవభూములు చూస్తే అంతా అరువులు మాషానమే కొండలు కొనలు ఎప్పుడో తాతల తాతల కాలం నాటి ఇల్లులు అన్నీ భూకంపాలు వచ్చి కూలిపోయి కొండలు అయిపోయి వృక్షాలు అయిపోయాయి భీముడు కోపం వస్తుంది అమ్మాయి ఇంద్రభవనాలు అవి అనుకుంటే ఏటి ఇవి ఉన్నాయి మళ్ళీ మళ్ళీ మోసం చేశారు ఈ కౌరవులు ధృతరాష్ట్రులు సంపెద్దం ఈసారి అని చెప్పి కోపం అంటే ధర్మరాజు అంటారు బాధపడక ఏదో ఒకటి దక్కింది పోనీలే అని చెప్పి చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తారు ఏం చేయాలని అందరూ ప్రజలు అందరూ అడవుల్లో కూర్చుంటారు అప్పుడు శ్రీకృష్ణుడు బాధపడుతుంటే చెయ్య అర్జునుడి మీద వేసి బావా ఇక్కడేంటి ఏంటంటే ఏం లేదు ఈ ఈ సమస్యకి పరిష్కారం నువ్వే చేయగలవు అని నేనేం చేయగలను బావా అంటే మీ నాన్న ఇంద్రదేవుని పిలు ఆయన మొత్తం నిమిషంలో పరిష్కారం చేస్తారు మీకు అనగానే ఇంద్రదేవుణ్ణి ప్రార్థిస్తాడు అర్జునుడు ఐదవతం తెల్ల ఎనుగు మీద వచ్చి నాయన ఏం కావాలి అంటే నాకు నా ప్రజలకు వాళ్ళకి ఒక ఒక రాజ్యం లాంటిది కావాలి అనగానే విశ్వకర్మని పిలిచి తెల్లారి కల్లా ఇక్కడ ఇంద్రలోకాన్ని మించిన ఇంద్రభవనం కావాలని ఇల్లులు కావాలి మొత్తం రాజ్యం కావాలని కానీ ఆర్డర్ అయ్యిగానే తెల్లారికి ఈరోజు తెల్ల సూర్యోదయం అయ్యేసరికి మొత్తం మొత్తం ఇంద్రప్రస్థానం తయారవుతుంది సో ఇంద్రుడి దైవాళ్ళు వచ్చింది కాబట్టి ఇంద్రప్రస్థానం అని పేరు పెట్టుకొని పాంచాలితోని అందరితో గోపరేషం పాలు పొంగించి రాజ్యంలోకి అందరూ వెళ్ళి చాలా హ్యాపీగా ఉంటారు సో కథ కంచికే మనం ఇంచుకే బాగుందా సో రేపు ఏం జరిగిందన్నది చెప్తాను ఈరోజు నాలుగు లొకేషన్లు మార్చాను హాస్టల్ మార్చాను తర్వాత ఎప్పుడు చెప్తున్నా లొకేషన్లో కన్స్ట్రక్షన్ వర్క్ అవుతుంది ఇంకా ఏ అక్కడ టైం అయిపోతుందని చెప్పి రోడ్డు మీదకి వచ్చి నా మహాభారతాన్ని మీకు ఇలా చెప్తున్నాను రోజు నాకు కష్టాలే ఏ రోజు దా రోజే చెప్పాలి కాబట్టి ఓ చాలా కష్టపడుతున్నాను నాకు చాలా ఇష్టం మహాభారతం చెప్పడం ఎనీవే ప్లేలిస్ట్ ఒక్కసారి ప్లే చేసి నా కోసం మొత్తం అన్ని ప్లే చేసి వదిలేయండి అన్నీ వినండి చాలా బాగుంటుంది ఓకే బాయ్ బాయ్